హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ధర్మవరం పట్టు శారీస్ అండి, చాలా బాగుంటాయి. మిస్టేక్ గ్రేడ్, డ్యామేజ్ రాదు, వీవింగ్ మిస్టేక్ ఏదైనా రావచ్చు అనమాట. 2000 రూపాయల శారీ 600 రూపాయలు. చాలా మంచి offers కదా. ashadam కంటే కూడా ముందుగానే మనం మంచి మంచి ఆఫర్లు ఇచ్చేస్తున్నాం. 60%, 65% ఆఫర్లు మన దగ్గర ముందుగానే స్టార్ట్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా wholesale ప్రైస్ మేడం. రీసెలర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. 10 శారీస్ పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. 1, 2 అలాగే మీకు రిటైలర్స్కి మాత్రం వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీకు వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేయడం రాకపోతే వాట్సాప్లో మీరు కనుక మెసేజ్ చేసినట్టయితే మా వాళ్ళు గైడ్ లైన్ అనేది చేయటం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారండి, వాట్సాప్లో ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయొచ్చు కదా అని అడుగుతున్నారు. కానీ ఏంటంటే వాట్సాప్లో మేము ఆన్సర్ చేసేటటువంటి క్రమంలో పేమెంట్ డీటెయిల్స్ పంపించడం, అలాగే మీతో కమ్యూనికేషన్ చేయటం, ఎట్ the same time నలుగురు ఐదుగురు ఉంటారు మా దగ్గర స్టాఫ్. ఒకళ్ళకి ఉంది అని చెప్పిన తర్వాత 10 నిమిషాల తర్వాత వాళ్ళు పేమెంట్ వేయటం ఏదైనా లేట్ అయినట్టయితే అయిపోయింది అనగానే 10 నిమిషాల ముందు మీరు ఉందన్నది ఇప్పుడు అయిపోయిందా ఏంటి అని వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. అందుకే ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెబ్సైట్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క శారీ కూడా మీకు వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోని కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బ్రొకెట్ శారీస్ 2000 రూపాయలు, 600 రూపాయలు అండి ఆఫర్. 2000 రూపాయలు కాదు, 600 రూపాయలు. మిస్టేక్ గ్రేడ్, డ్యామేజ్ ఉండదు. డ్యామేజ్ ఉంటే నేను తీసుకుంటాను. వీవింగ్ మిస్టేక్, మిస్ప్రింట్ ఉంటుంది మేడం. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇవన్నీ కూడా వెయిట్లెస్ శారీస్, చాలా గ్రాండ్గా ఉండేటటువంటి, రేపు ఎప్పుడైనా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి ఇప్పుడే సెమీ పార్టీ వేరుగా కూడా వాడేయచ్చు, పెట్టుబడులుగా వాడేయచ్చు. చెప్పాను కదా మన వీడియోలో ashadam రాకమునిపే ashadam ఆఫర్లతో మనం ప్రతిరోజు వీడియో చేస్తున్నాము. ప్రతిరోజు కూడా న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటది. ఇదిగోండి, ఓపెన్ చేస్తాను మేడం, చేస్తాను, కంపల్సరీ ఓపెన్ చేస్తాను. సింథటిక్ శారీస్ ఓపెన్ చేశాను అనుకోండి తొందరగా ఫోల్డింగ్ అవుతాయి. ఇలాంటి పట్టు చీరలు కొద్దిగా కొద్ది కష్టంగా ఉంటుంది. నిన్నటి వీడియోలో చూడండి, కాంజీవరం కోట నేను ఎలా ఓపెన్ చేశాను, అన్నీ ఓపెన్ చేశాను. అది కష్టమే, ఎందుకంటే ఫాలింగ్ మెటీరియల్ ఫోల్డింగ్ పడేదానికి మనకి ఇలాంటి స్టాండ్ ఫోల్డింగ్ అయ్యేదానికి తేడా ఉంటుంది. జస్ట్ చూపించడం అయితే చూపిస్తాను, ఫుల్ ఓపెన్ మాత్రం చేయాలంటే ఫోల్డింగ్ పడదు. నేను ఈ వీడియోలో చూపించిన అన్ని చివరిలో హాఫ్ ఫోల్డ్ ఓపెన్ చేసి చూపిస్తానండి. చివరి దాకా ఎందుకంటారా? సరే మేడం, ఓకే, మీ మాట ప్రకారమే హాఫ్ ఫోల్డ్ ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తాను.
మీరు చెప్పినట్టే చేస్తామండి. మీరు మొన్న వాట్సాప్లో పెట్టారు, సార్ మీరు వీడియో చేసేటప్పుడు మాకు వ్యూ అర్థం అవడం కోసం ఓపెన్ చేయండి అన్నారు కదా. శారీ వ్యూ ఇలా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మిస్టేక్ ఎక్కడైనా రావచ్చు మేడం. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్. మీకు ఫినిషింగ్ కూడా చూడండి, ఇది రివర్స్, ఇది శారీ. 2000 రూపాయలు మేడం ఇది. మనం ఇప్పుడు 600 రూపాయలు ఇస్తున్నాం. డ్యామేజ్ రాదు, డ్యామేజ్ వస్తే నాది శారీ, అంటే గ్యారంటీ అని మీనింగ్ అండి. శారీ నాదంటే మీనింగ్ అది మేడం. ఒక్క నిమిషం అండి. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్, ఇది మిస్ప్రింట్. వాష్లో వెళ్ళిపోతుందండి ఇది, మీకు వాష్లో ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. నేను అన్నీ కూడా వ్యూ ఇలాగే షేర్ చేస్తాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చూడండి ఎంత బాగుందో. మనకి స్కర్ట్ బార్డర్ అయితే 2 స్టెప్స్ గా బార్డర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఇవి కూడా ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయండి. వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. వాట్సాప్ లో ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందుకు అనేటటువంటి డౌట్ ఏంటంటే ఏమి లేదండి. ఇప్పుడు ఈ శారీ కావాలంటారు, ఒకేసారి ఒక 10 మంది చాటింగ్ చేస్తారు. మా వాళ్ళు చాటింగ్ లో ముగ్గురు నలుగురు ఉంటారు. అవైలబుల్ అవైలబుల్ అని పెడతారు. ఇవి నా దగ్గర ఉండేది కలర్కి 5 పీసులు. వాళ్ళు 10 మందిలో 5గురు కొనేసిన తర్వాత 10 నిమిషాల గ్యాప్ లో మీరు ఇంతకు మునుపు ఉన్నాయి అన్నారు, ఇప్పుడు ఎందుకు లేవు అంటున్నారు. అంటే మీకు ఓపెన్ చేసిన శారీస్, నచ్చిన శారీస్, ఈ మాట కూడా అన్నారండి. మీకు నచ్చిన శారీస్ నచ్చిన వాళ్ళకి, మీ దగ్గర వచ్చిన వాళ్ళకో లేకపోతే రెగ్యులర్ గా కొనే వాళ్ళకో లేకపోతే రీసెలర్కో ఇచ్చేస్తున్నారా? మొన్న ఒక ఆవిడైతే పాపం డిసప్పాయింట్ అయింది, నేను ఫీల్ అవుతున్నాను. Hyderabad customer Jimmy Choo plain sari select చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత 25 నిమిషాలు టైం పట్టింది పేమెంట్ చేయడానికి. ఈ లోపల మా వాళ్ళు ఉంటారా, అమ్మేస్తారు కదా, అమ్మేశారు. ఆవిడ హర్ట్ అయిపోయి మాట్లాడితే, మీ సారు వీడియోలో రీసెల్లర్ రీసెల్లర్ అంటారు కదా, రీసెల్లర్కి అమ్ముకోండి, ఇంక రిటైలర్కి ఎందుకు అని అన్నారు. అందుకేనండి వెబ్సైట్లో పెట్టాను. రిటైలర్ కూడా ఒక్కసారి కావాలన్నా కూడా వెబ్సైట్లో హ్యాపీగా కొనుక్కోవచ్చు. కాపర్ సల్ఫేట్ బ్లూ, మనకి సిల్వర్ టిష్యూ వచ్చింది. 2 సైడ్స్ కూడా పింక్ కలర్ బార్డర్ తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా సిల్వర్ మోటివ్స్ అయితే ఇచ్చేసాడు. ఇంకా శారీ వ్యూ చూసేద్దామండి, ఎంత గ్రాండ్ గా ఉంటుందో చూసేద్దాం. మేడం మిస్ప్రింట్ ఎక్కడుందా అనేది సింగిల్ పొర మీద చెక్ చేయట్లేదు, ఎందుకంటే ఇది గ్రేడేషన్ చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది అనేది ఇంత మునుపు నేను శారీలో కూడా చూపించాను కదా. ఇక మనకి పైతానీ కాన్సెప్ట్ తో ఉండేటటువంటి బార్డర్ అయితే ఈ విధంగా ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాడు అండి. ఇదిగోండి, ఇది బ్రొకెట్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేస్తాడు. మాక్సిమం అన్ని కూడా ఇలాగే ఓపెన్ చేసి మీకు వ్యూ షేర్ చేయడం కోసమే సింగిల్ పొర మీద ఓపెన్ చేయట్లేదు మేడం. ఇలాగైతే మీకు శారీ వ్యూ చక్కగా తెలుస్తుందని. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్, ఇది పళ్ళు ప్యాటర్న్. బ్లౌజ్ మనకి ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇక శారీ వ్యూ కనుక చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి శారీ వ్యూ అన్ని కూడా. ఇదిగోండి, ఇది వీవింగ్ మిస్టేక్.
2000 రూపాయల చీర మనకు ఆ విధంగా రావటం వల్ల ఎంత? 600 రూపాయలు. సూపర్ ఆఫర్. ఇదిగోండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ అనేది కూడా ఇస్తున్నానండి. 5500 రూపాయలు. మీరు 10 శారీస్ కనుక తీసుకుంటే 5500 రూపాయలు ఇస్తాను. చూడండి, ప్యారెట్ గ్రీను ఎంత బాగుందో. ఈ విధంగా శారీ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు. ఈ శారీలో చూపించేటటువంటి ప్రతి ఒక్క శారీకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్. ఇది పళ్ళు ప్యాటర్న్. వీడియో లెంత్ వస్తుందని తెలిసినా కూడా నేనైతే మీకు ప్రతి ఒక్క శారీ వ్యూ అనేది ఈ విధంగా షేర్ చేస్తున్నాను. పింక్ కలర్ కాంబినేషన్ కి రాయల్ బ్లూ కాంట్రాస్ట్ బార్డరు. ప్రతి ఒక్క చీర కూడా ధర్మవరం బ్రొకెట్ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా 500, సారీ, 600 రూపాయలు. wholesale గా 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 550 రూపాయలు అని మినిమం 10 తీసుకోవాలి మేడం. చూసారు కదా, శారీ అయితే ఎంత బాగుందో. సిల్వర్ కలర్ కాంబినేషన్, అలాగే mustard yellow green colour combination, peach colour combination thread work ఇచ్చాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా మనకి బ్రొకెట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే తీసుకోవడం జరిగిందో అదే ఇచ్చేసాడు. పళ్ళు చూపించట్లేదు మేడం, ఎందుకంటే వీడియోలో నేను అన్ని కూడా షేర్ చేయాలని చెప్పాను కదా. ఈ విధంగా ఇందులోనే రెండో colour copper sulphate blue colour combination కి పింక్ కలర్. సూపర్ ప్యాటర్న్ అండి. అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ashadam ఆఫర్లు మనం ముందుగానే పెట్టేశాము. అలాగే ఏదైనా ఫంక్షన్ ఉంటే మాత్రం అస్సలు ఆలోచించకుండా కొనేయండి. నా ప్రొడక్ట్ అని నేను చెప్పడం కాదు మేడం, మీరు షాపుకి వచ్చి క్వాలిటీ కనుక చెక్ చేసుకుంటే మీరే చెప్తారు, సార్ మీరు చెప్పింది నిజమేనండి, చూడకపోతే మిస్ అయిపోయే వాళ్ళం అని మీరే అంటారండి. ఎందుకంటే అంత బాగుంది variety. Brocade blouse pink colour వచ్చింది. నెక్స్ట్ యాష్ కలర్ కి టిష్యూ, గోల్డ్ టిష్యూ ఇచ్చాడు. కాంట్రాస్ట్ రెడ్ కలరు మనకి బార్డర్ ఇచ్చేసాడు. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజు పళ్ళు అనేది ఇవ్వడం జరిగింది. చూడండి శారీ ఎంత బాగుంది అసలు. దీనికి సంబంధించినటువంటి బ్రొకెట్ బ్లౌజ్ ఇది. హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు. దీంట్లోనే సెకండ్ కలర్ అండి. ఇదిగోండి, ఇది సెకండ్ కలర్ కాంబినేషన్. నా చేతికి వచ్చింది వచ్చినట్టుగా చూపిస్తున్నాను. ఇంత మునుపు ఓపెన్ చేసిన శారీలో మూడో కలర్ కూడా ఇప్పుడు రాబోతుంది, అది కూడా చూసేద్దామండి. ఇదిగోండి చూడండి, కింద అయితే మనకి పెద్ద బార్డర్ ఇచ్చాడు. సూపర్ గా వెడ్డింగ్ శారీస్ లాగా ఉంటాయండి. ఇది పట్టు శారీ కాబట్టి మనకి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఇచ్చేసాడు. అలాగే బ్రొకెట్ బ్లౌజు. ఇదిగోండి, ఇంత మునుపు నేను ఇక్కడ ఓపెన్ చేశాను చూడండి. ఇదిగోండి, కాపర్ సల్ఫేట్ బ్లూ ఒకటి, అలాగే పింక్ కలర్, దీంట్లోనే గ్రీన్ కలరు, అలాగే ఎల్లో కలర్, ఈ రెండు కూడా వచ్చేసినాయండి.
వ్యూ అనేది నేను ఈ విధంగా షేర్ చేస్తానండి, ఎందుకంటే ప్యాటర్న్ చూసేసారు కదా, ఈ విధంగా చాలా బాగుంటుంది. సేమ్ ఆ టూలోనే ఈ టూ కలర్స్, మొత్తం టోటల్ గా 4 కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్కటి కూడా మనకి బార్డర్ ఏ కాన్సెప్ట్ అయితే కలర్ తీసుకున్నాడో ఇక్కడ మెయిన్ ఆ థ్రెడ్ అనేది ఆ కలర్ ఇచ్చాడు. కాన్సెప్ట్ చూసారు కదా, ఆ విధంగా అనేది ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ కి ఆ బార్డర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ. చూడండి అసలు ఏ శారీకి ఆ శారీని అన్నట్టుగా ఉంది. పైతానీ బార్డర్ ఇచ్చాడు. మీరు పైతానీ బార్డర్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. 2500 అండి ఈ శారీ. ఇది యాక్చువల్ కాస్ట్ 2500 మనకి ఇందులో వచ్చేసింది. నెక్స్ట్ యాష్ కలర్ కాంబినేషన్ చూడండి. యాష్ కలర్ కాంబినేషన్ కి సిల్వర్ జరీ ఇచ్చేసాడు. పింక్ కలర్ బ్లౌజ్ సూపర్ గా ఉంది. ఏ చీరకు ఆ చీర అన్నట్టుగా ఉందండి. చూడండి ఒక వెడ్డింగ్ శారీ. ఇక్కడ మనం బార్డర్ లో కనుక చూసినట్టయితే ఇక్కడ వర్క్ చూడండి, చాలా మీరు బార్డర్ ఫినిషింగ్ చూడొచ్చు. అలాగే బార్డర్ కూడా చాలా థిక్నెస్ వస్తుంది. హెవీ క్వాలిటీ శారీస్ కి మనకు బార్డర్ కూడా చాలా థిక్నెస్ వస్తుంది. ఇందులో నేను ఏదో 2000 రూపాయలు అని చెప్పాను, ఇందులో 2.5, 3000 కూడా ఉన్నాయి మేడం. 3000 రూపాయల శారీస్ కూడా మనకి ఇందులో వచ్చేసినాయి. మీరు చూసినట్టయితే కలర్ కాంబినేషన్స్ ఏదో ఒకటో రెండో వచ్చినాయి కానీ ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు మేడం. దానివల్లే ఇక్కడ మనం చూసినట్టయితే సింగిల్ శారీ మిస్టేక్ గ్రేడ్, దానివల్ల మనకి రేట్ తక్కువ వచ్చింది. ఏదో సింగిల్ కలర్ సింగిల్ శారీ వచ్చింది కదా ఇది క్యాట్లాగ్ శారీ అని నేను మిస్గైడ్ మాత్రం చేయనండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. సింగిల్ కలరు అలాగే అన్అసార్ట్మెంట్ కలర్ చార్ట్, కలర్ చాయిస్ లేకపోవటం వల్ల మిస్ప్రింట్ రావటం వల్ల దానివల్లే మనం ఈ రోజు ఈ ఆఫర్ ఇవ్వగలుగుతున్నాం. జనరల్ గా కొంతమంది ఏం చెప్తారంటే అన్ని డిజైనర్ శారీస్ అంటే అన్ని ఒక్కొక్కటే వచ్చినాయి అంటారు. రియల్ క్యాటలాగ్ శారీస్ అయితే నేను అదే చెప్తాను, ఇది రియల్ క్యాటలాగ్ శారీస్ కాదు, సెట్ వైజ్ శారీస్, మనకి కలర్ చాయిస్ లేదు. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూడండి, అసలు ఎక్సలెంట్ గా ఉందండి. మనకి ఇక్కడ బార్డర్ లో ఏ మిడిల్ పార్ట్ లో ఏ డిజైన్ తీసుకున్నాడో ఆ డిజైన్ మనకి ఇక్కడ బ్లౌజ్ లో ఇచ్చాడు. ఇక్కడ బార్డర్ లో తీసుకున్నటువంటి మిడిల్ పార్ట్ లో బార్డర్ లో తీసుకున్నటువంటి డిజైన్ ఇక్కడ మనకి బ్లౌజ్ లో తీసుకున్నాడు. సూపర్ గా ఉందండి అసలు. ఏ శారీకి ఆ శారీనా మేడం. 2000 రూపాయల నుండి 3000 రూపాయల శారీస్ ఇవన్నీ కూడా మనకి ఈ రోజు 600 రూపాయలకు వచ్చేసి చూడండి. Lemon yellow colour, copper sulphate blue, brocade blouse super గా ఉందండి. ఇవన్నీ కూడా చెప్పాను కదా ఆఫర్లో రావటం వల్ల ఈ కాస్ట్. పళ్ళు చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు కూడా ఇచ్చేసాడు.
అన్ని కూడా వెబ్సైట్ లో పెట్టానండి. సింగిల్ సారీ కావాలన్న వాళ్ళు మాత్రం దయచేసి వాట్సాప్ ఆర్డర్లు మాత్రం తీసుకోవటం లేదు. అందరూ కూడా దయచేసి సపోర్ట్ చేయండి. మేడం, ఈ బ్లూ కలర్ శారీ అయితే 2000 కాదు, 2500 కాదు, 3000 రూపాయలండి. అవును, ఇది యాక్చువల్గా 3000 రూపాయలు. 3000 రూపాయల శారీ మనకి ఈరోజు 600కే వచ్చేస్తుంది. ఇందులో కొన్ని మన కాస్ట్లీ శారీస్ ఇచ్చాడు అన్నాను కదా, 225 వరకే ఇచ్చాడు అనుకున్నా. ఈ శారీ నాకు ఐడియా ఉందండి, 3000 రూపాయలు. ఇది బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. అసలు బ్లౌజ్ కూడా మీకు ఫినిషింగ్, క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ఈ విధంగా పళ్ళు ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇక శారీ మొత్తం కూడా 3 స్టెప్స్ గా మనకి బార్డర్ ఇచ్చేసాడు. షోలే బార్డర్ కనుక చూసినట్టయితే మీడియం బార్డర్, గద్వాల్ బార్డర్ లాగా ఇచ్చేస్తాడు. ఈ విధంగా 3000 రూపాయలు. కావాలన్న వాళ్ళు తొందరగా కొనేసుకోండి. Yellow colour combination, royal blue. ఇదిగోండి శారీ వ్యూ చూసేద్దాము. సో చూడండి, ఇక్కడ కాన్సెప్ట్ మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. అలాగే సిల్వర్ జరీతో అయితే మనకి మొత్తం కూడా ఇవ్వటం జరిగింది. చాలా కలెక్షన్ ఉందండి, చూసేద్దాం. ఎక్కడ వీడియో చివరి వరకు మిస్ చేయకండి, చాలా కలెక్షన్ ఉంది. నాచు green colour combination, maroon colour border. ప్రతిదీ ఇప్పుడు నేను చూపిస్తున్నది కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి మేడం. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఇవి ఎందుకో ఇచ్చాడు, మనం కూడా ఆ బెనిఫిట్ యూజ్ చేసేసుకుందాం. డార్క్ నాచు గ్రీన్, మెరూన్ కలర్ బార్డరు. ఇందులో కలర్స్ ఏంటి అనేది చూసేద్దాము. ఇదిగోండి రెడ్ కలర్, రెడ్ కలర్ కి మనకి లైట్ వంగపువ్వు కలర్ బార్డర్ వచ్చింది. నావీ బ్లూ, అలాగే పింక్ కలర్ శారీ. ఇంకొక డిజైన్ చూసేద్దాం. ఇదిగోండి ఈ విధంగా. ఇంకా నేను ఓపెన్ ఎక్కువ చేయట్లేదు మేడం, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, షేర్ చేసేస్తున్నాను. ఇదిగోండి మేడం, ఇది కూడా 3000 రూపాయల శారీ అండి. మామూలుగా ఉంటుంది శారీ, సూపర్ గా ఉంటుంది. 3000 రూపాయల శారీ. ఇందులో కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే పింక్ కలర్ తో ఒకటి ఇచ్చాడు. ఇది small border, Sholay border, front మనకి కింద వచ్చేటువంటి బార్డర్. మేడం నేను కలర్ చూపించి పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే వీటిలో కలర్ కాంబినేషన్ కి నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు పిక్స్ అదే కలర్స్ అనేది షేర్ చేస్తున్నాను. Peach colour combination. ఇప్పుడు నేను ఈ శారీ డిజైన్ ఓపెన్ చేశాను. బ్రింజల్ కలర్ బార్డర్ వచ్చింది. అలాగే దీనికి సంబంధించిన బ్లౌజ్ కనుక చూస్తే ఇలా హెవీ బ్రొకెట్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసింది. దీంట్లో కలర్స్ చూసేద్దాం. లైట్ గ్రీన్ కలరు, అలాగే ప్యారెట్ గ్రీన్కి లీఫ్ గ్రీను, మస్టర్డ్లోకి పింక్ కలర్. చూసారు కదా, మొత్తం 4 కలర్ కాంబినేషన్. ఈ మూడు పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తాను. అన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీలు, కలర్ కాంబినేషన్స్, క్రియేషన్స్, బ్రొకెట్స్ చాలా బాగున్నాయండి. 600 రూపాయలు ఆఫర్ ప్రైస్. ఓపెన్ చేసేస్తున్నాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంది. మనకి పింక్ కలర్ బార్డరు, ఇందులో మనం చూసినట్టయితే కాపర్ జరీ ఇచ్చేసాడు. గోల్డ్ జరీ కాకుండా కాపర్ జరీ ఇచ్చాడు. బ్రొకెట్ బ్లౌజ్, ఇది పళ్ళు అండి. ఇదిగోండి, ఈ విధంగా పళ్ళు ఇచ్చేసాడు. దీనికి కలర్స్ రెండు ఉన్నాయండి. ఇది కాకుండా remaining pink colour, green colour border, blue colour, red colour border, మొత్తం 3 కలర్స్. నెక్స్ట్ డిజైన్ ఇంకొకటి చూసేద్దాం. పింక్ కలర్ శారీ చూసారు కదా, పింక్ కలర్ శారీ. అన్నీ కూడా మనకి 3 to 4 colour combinations ఏం రాలేదండి. 2 3 కూడా వచ్చేసినాయి. ఇదైతే రెండే వచ్చినాయి. చూడండి, పింక్ కలర్ కాంబినేషన్, బార్డర్ ఈ విధంగా సిల్వర్ జరీ తీసుకున్నాడు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మరి ఇక్కడ వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఈ విధంగా మనకి కలంజరీ ప్యాటర్న్ కూడా వచ్చేసింది. వెయిట్లెస్ పట్టు అండి, చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొక సెకండ్ కలర్ కాంబినేషన్ ఏంటి, green colour. Green colour border మనకి లక్స్ గ్రీన్ ఇచ్చేసాడు ప్యారెట్. ఇదైతే చూడండి సూపర్గా ఉంది. గోల్డ్ కలర్, మనకి గోల్డ్ కలర్ శారీ ఇచ్చేసాడు. చూడండి ఎంత బాగుందో. లక్స్ గ్రీన్ బార్డర్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చాడు. పళ్ళు కూడా అదే, బ్లౌజ్ కూడా అదేనండి. ఇది బ్లౌజ్ మనం చూసారు కదా, ఈ విధంగా మనకి గోల్డ్ టిష్యూ మిక్స్ అయింది, మంచి షైనింగ్ ఉంది. దీంట్లో second colour combination same sari colour అదే, బార్డర్ కలర్ మారింది, రాయల్ బ్లూ షేడ్. ఇంకొక డిజైన్ చూసేద్దాం. ఇది కూడా 3000 రేంజ్ శారీ అండి. ఇది కూడా అంతే, మనకు 600లోనే వచ్చింది. అంటే లోపల ఎక్కడైనా మిస్టేక్ రావచ్చు మేడం, ముందుగానే చెప్తున్నాను. కాకపోతే మిస్టేక్ అనేది ఎంత అంటే చాలా చిన్నవి. ఇలా ఏదైనా థ్రెడ్లు, ఇదిగోండి ఇలా థ్రెడ్లు ఊడిపోవటం కూడా కాదండి, అన్ఫినిష్డ్. ఈ అన్ఫినిష్డ్ వల్ల మనం కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ థ్రెడ్ ఇలా కట్ చేసుకుంటే ఏమీ కనబడదు మనకి. దీంట్లో ఇంకొక కలరు ఇదిగోండి, బ్రింజల్ కలర్ కాంబినేషన్ చూసారు కదా. నెక్స్ట్ ఇంకో డిజైన్, లైట్ కలర్ కాంబినేషన్ అండి. మనకి యాష్, లైట్ కలర్ యాష్. ఇది పళ్ళు, బ్లౌజు మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ వ్యూ చూద్దాము. ఇది శారీ. ఇక్కడ మనం చూసినట్లయితే కాంట్రాస్ట్ పింక్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ ఈ బుటా అనేది గోల్డ్ అలాగే సిల్వర్. ఇందులోనే ఇంకొక colour combination as it is మనం శారీలో ఏ ప్యాటర్న్ అయితే ఉందో అదే ప్యాటర్న్ వచ్చేసి పింక్ కలర్ ప్లేస్ లో మెరూన్ కలర్ ఇచ్చాడు.
ఇంకొక కలర్ కాంబినేషన్ ఇదిగోండి. మొత్తం మనకి బార్డర్ అయితే జకార్డ్ బార్డర్ లో మనకి జెరీ మిక్స్ గా థ్రెడ్ కూడా మిక్స్ అయ్యేటట్టు ఇచ్చాడండి. చాలా బాగుంటుంది అసలు. చూడండి అసలు మా ఈ శారీ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది మేడం. ఓపెన్ చేస్తాను, ఇది 3000 మేడం. మీకు ఐడియా రావాలి ఎంత కాస్ట్లీ చీర అంటే ఇది 3000 రూపీస్ది. పళ్ళు కూడా చూడండి, అసలు సిల్వర్ కలర్ ఇచ్చాడు. శారీ వ్యూ చూసారు కదా, సూపర్గా ఉంటుంది. ఫోల్డింగ్ పడట్లేదండి, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. ఇంతకు ఓపెన్ చేశాను అవకాశం ఉన్నంత వరకు. దీంట్లోనే సెకండ్ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్లయితే యాష్ కలర్ కాంబినేషన్. అసలు బార్డర్ కానీ ఇందులో వర్క్, బార్డర్ క్వాలిటీ అంటే జరీ క్వాలిటీ అండి, బార్డర్ క్వాలిటీ మెయిన్ ఎంత బాగుందంటే అంత బాగుంది
మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ధర్మవరం బ్రొకెట్ పట్టు శారీస్ 2000 రూపాయలు వాల్యుబుల్ శారీస్ 600 రూపాయలు మిస్టేక్ గ్రేడ్ లో రావడం వల్ల మనం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. వాట్సాప్ లో మాత్రం ఓన్లీ రీసెలర్స్ కి మాత్రమే ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. 10 శారీస్ అబోవ్ పర్చేసింగ్ చేసే వాళ్ళకి వెబ్సైట్ లో ఎటువంటి డౌట్ ఉన్నా కూడా పర్చేసింగ్ చేసేటప్పుడు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి మీరు డౌట్ అనేది అడగచ్చు. మా వాళ్ళు మీకు డెమో వీడియో కూడా పంపించడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్లన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ డైలీ పార్సిల్ అనేది రీసెలర్స్ కి డైలీ పార్సిల్ చేయడం జరుగుతుంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మేడం. మీకు షేర్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసినట్టయితే ఈ సెల్ ఫోన్లో ఈ విధంగా వ్యూ అయితే ఓపెన్ అవుతుంది వెబ్సైటు. డెస్క్టాప్ వర్షన్లో అయితే మనకి సైడ్ బై సైడ్ ఇమేజెస్ అనేది ఓపెన్ అవుతాయి. ఈ వీడియోలో ధర్మవరం పట్టు గ్రీన్ కలర్ శారీ ఇమేజ్ క్లిక్ చేసినట్టయితే దానికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు పిక్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. ఇందులో మీకు కావాల్సినటువంటి శారీ సెలెక్ట్ చేసుకున్నట్టయితే యాడ్ టు కార్టు లాస్ట్ లైన్లో రైట్ సైడ్ నుంచి సెకండ్ అనేది ఉంటుంది కదా, అది ట్యాప్ చేయండి. అక్కడ మీరు సెలెక్ట్ చేసినటువంటి శారీస్ అన్నీ కూడా ఈ విధంగా వస్తాయి. అక్కడ మీరు ప్రొసీడ్ టు చెక్అవుట్ అనేటటువంటి ఆప్షన్ ట్యాప్ చేసినట్టయితే మీకు సెల్ నెంబర్ అనేది ఓపెన్, సెల్ నెంబర్ ఇవ్వాలి. అక్కడ నెక్స్ట్ స్క్రీన్లో వచ్చినప్పుడు అక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్, అలాగే మీ అడ్రస్సు, అలా వన్ బై వన్గా ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. అవన్నీ క్లిక్ చేసి మీరు బయటకు వచ్చి ఈ కేటలాగే కాకుండా వేరే కేటలాగ్లో కూడా ఏదైనా పర్చేసింగ్ చేసుకోవాలంటే సేమ్ ప్రాసెసింగ్ అండి. యాడ్ కార్టు, చెక్అవుట్, మీ సెల్ నెంబర్ ఇవ్వడం. కొన్ని చోట్ల ఎక్కడైనా సరే మీరు మెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ ఈమెయిల్ ఉంటే ఓకే, లేని వాళ్ళకి జస్ట్ మీ పేరు @gmail అని జస్ట్ అలా టైప్ చేసినా కూడా సరిపోతుంది. ఎటువంటి సందేహం వచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు మా వాళ్ళు గైడ్లైన్ చేస్తారు.